హృదయపూర్వకమైనటువంటి నమస్కారం తెలియజేసుకుంటా ఉన్నాను. పెద్దలు చెప్పారు, ఈ దేశ భవిష్యత్తు మీ పిల్లల మీద ఉంది, రేపు రాబోయే యుగం మీది. కాబట్టి మీరు ఇంటి దగ్గర మీ తల్లిగారినో లేకపోతే అమ్మమ్మనో నాయనమ్మనో తెలుగుదేశం పార్టీ ఎప్పుడు పుట్టింది, ఎందుకు పుట్టింది అనేది చరిత్ర తెలుసుకోండి. మీరు ఆడపిల్లలకి తండ్రి ఆస్తిలో సగం హక్కు ఇచ్చింది అన్న నందమూరి తారక రామారావు గారు. మగవాళ్లతో సమానంగా ఏ ఇంట్లో ఉన్నటువంటి ఆడపిల్లకైనా అబ్బాయితో సమానంగా ఆస్తిలో సగం వాటా మీకు వచ్చేటట్టు చేసిన వాళ్ళు, ఆ రోజు చట్టం తీసుకొచ్చినటువంటి వాళ్ళు, భారతదేశంలో మొట్టమొదటి ఎలాంటి సంస్కరణ తెచ్చిన వాళ్ళు అన్న నందమూరి తారక రామారావు గారు. అలాగనే ఆడపిల్లలు బాగా చదువుకోవాలి, ఆడవాళ్ళు చదువుకుంటేనే ఈ దేశ భవిష్యత్తు బాగుంటుందనే ఆలోచనతో ఆ రోజుల్లోనే పద్మావతి యూనివర్సిటీని తిరుపతిలో స్థాపించి ఆడవాళ్ళందరికీ కూడా ఉన్నతమైనటువంటి విద్య చదువుకోవడానికి అవకాశం కల్పించింది ఆనాటి అన్న నందమూరి తారక రామారావు గారు. అలాగనే తెలుగుదేశం పార్టీ ఆవిర్భావమే సంక్షేమ కార్యక్రమాల కోసం, అల్లాడిపోతున్న తెలుగు ప్రజల ఆకలి తీర్చడం కోసం ఏర్పడిందే తెలుగుదేశం పార్టీ. అలాగనే ఇవాళ మనం చూసుకుంటే మన ప్రియతమ ముఖ్యమంత్రి, తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారు, ఆయన 30 సంవత్సరాల క్రితమే ఆడవాళ్ళందరూ కూడా పొదుపు చేయటం నేర్చుకోవాలి, అలాగనే బ్యాంకుల ద్వారా వాళ్ళకి రుణాలు రావాలి, వాళ్ళందరూ కూడా ఒక సంఘంగా ఏర్పడి వాళ్ళు కూడా ఎన్నో ఉన్నతమైనటువంటి కార్యక్రమాలు చేయాలని చెప్పి ఆ డ్వాక్రా సంఘాలను ఏర్పాటు చేయటం, ఆడవాళ్ళంతా కూడా కట్టెల పొయ్యిల దగ్గర కూర్చుని ఎన్నో ఇబ్బందులు పడుతున్న దాన్ని గుర్తించి ఆడవాళ్ళందరికీ కూడా ప్రతి ఇంటికి దీపం పథకం కింద ఉచిత సిలిండర్లు ఇచ్చినటువంటి ప్రభుత్వం. అలాగనే 2019లో చూసుకున్నట్టయితే ఎలక్షన్కి ముందు వీటన్నిటితో పాటు పసుపు కుంకుమ అని చెప్పి ప్రతి ఆడవాళ్ళకు కూడా 10,000 రూపాయలు ఇవ్వటం జరిగింది. అలాగే ఎప్పటికప్పుడు ఈ తెలుగుదేశం పార్టీ సోదరి మణులందరినీ కూడా గొప్పగా చూస్తూ వాళ్ళందరికీ కూడా అవకాశాలు కల్పిస్తున్నటువంటి పరిస్థితి. తల్లికి వందనం పేరిట మేనిఫెస్టోలో పెట్టినటువంటి విధంగా ఎంతమంది ఆడపిల్లలుంటే అంతమంది, ఎంతమంది మగపిల్లలున్నా ఆడపిల్లలున్నా వాళ్ళందరికీ కూడా ఒక్కొక్కరికి 15,000 రూపాయలు చొప్పున ఇవ్వటం మనం చూసాం. అలాగనే ఉచితంగా బస్సు సౌకర్యం కల్పించారు, చూసాం. అన్నా క్యాంటీన్లు పెట్టారు, చూస్తూ ఉన్నాం. అలాగనే రైతు శ్రేయస్సు కోసం అన్నదాత సుఖీభవ పథకం కింద కేంద్ర ప్రభుత్వం ఇచ్చేటటువంటి నిధులతో కలిపి ఒక్కొక్క రైతుకి 20,000 రూపాయలు అందించేటటువంటి కార్యక్రమంలో భాగంగా గత నెలలోనే 7,000 రూపాయలు మొదటి విడతగా అందరి అకౌంట్లో పడటం కూడా మనందరం చూసాం. అలానే ఇందాక మన్నా మోహన్ కృష్ణ గారు చెప్పినట్టు, డాక్టర్ గారు ఎమ్మెల్యే గారు చెప్పినట్టు, లక్ష్మి గారు చెప్పినట్టు, సునీత గారు చెప్పినట్టు ఈ తెలుగుదేశం పార్టీని కాపాడాల్సినటువంటి బాధ్యత మీ ఆడవాళ్ల మీదే ఉందని తెలియజేస్తా ఉన్నాం. గత వైసీపీ ప్రభుత్వంలో ఏ రకంగా దోపిడీ జరిగిందో మీ అందరూ చూశారు. ఏ రకంగా కల్తీ మద్యం తాగి ఎంతమంది చనిపోయారో మీరు చూశారు. వీటన్నిటినీ దాటుకొని మిమ్మల్ని అందరినీ మేల్కొల్పి యువగళం పేరుతో నారా లోకేష్ గారు కుప్పం నుంచి స్టార్ట్ చేసి విశాఖపట్నం వరకు పాదయాత్ర చేసి మీ అందరిలో కూడా స్ఫూర్తిని రగిలించినటువంటి పరిస్థితి. అలాగనే ఈరోజు పుట్టినరోజు జరుపుకుంటున్నటువంటి పవన్ కళ్యాణ్ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ, వీళ్ళంతా మీ కాలేజేనా కల్పిస్తూ, ఏది అన్యాయం జరుగుతుంది ఈ రాష్ట్రానికి, ఏ రకంగా ప్రజలంతా కూడా ఇబ్బందులు పడుతున్నారో, ఏ రకంగా భయభ్రాంతులకు గురై ఇళ్లల్లోంచి బయటకు రావడానికే భయపడుతున్నారో, అలాంటి పరిస్థితుల్లో యువగళం పేరుతో పాదయాత్ర చేసి ఈ రాక్షస ప్రభుత్వాన్ని, గత ప్రభుత్వాన్ని పారదోలే విధంగా మిమ్మల్ని అందరినీ చైతన్యం చేసినటువంటి నారా లోకేష్ గారు ఇవాళ విద్యాశాఖ మంత్రిగా ఉండి ఎన్నో సంస్కరణలు తీసుకొచ్చినటువంటి పరిస్థితి. మేనిఫెస్టోలో పెట్టిన విధంగా డిఎస్సి నిర్వహించి టీచర్స్ అందరినీ కూడా రిక్రూట్ చేస్తున్నటువంటి పరిస్థితి. రాష్ట్ర ప్రభుత్వం యొక్క ఆర్థిక పరిస్థితి చాలా ఇబ్బందికరంగా ఉన్నప్పటికీ కూడా ఇచ్చిన హామీలన్నింటినీ ఒకటి బై ఒకటి అన్నీ నెరవేర్చుకుంటా వస్తూ ఉన్నారు. వీటన్నిటినీ కూడా మీరు ఎవరైతే ఇవాళ కాలేజీల నుంచి, వివిధ కాలేజీల నుంచి ఇక్కడికి విచ్చేశారో మీరంతా కూడా గమనించాలి. రాబోయే ప్రభుత్వాన్ని ఎన్నుకునేటటువంటి ఓటు హక్కు మీ చేతుల్లోకి రాబోతా ఉంది. కొంతమందికి వచ్చి ఉండొచ్చు. దయచేసి మీ ఇళ్లలో ఇంట్లో ఆడవాళ్ళకి, మగవాళ్ళకి, తాతలకి, నాయనమ్మలకి, అమ్మమ్మలకి అందరికీ చెప్పి చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం ఏ రకంగా ఈ రాష్ట్రాల్లో సంక్షేమ కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉందో, అలాగనే ఉద్యోగ కల్పన కోసం వివిధ దేశాలు తిరిగి లక్షల కోట్ల రూపాయల ఇన్వెస్ట్మెంట్స్ మన ఆంధ్రప్రదేశ్కి తీసుకొస్తున్నటువంటి ముఖ్యమంత్రి గారు. నిన్నగాక మొన్నే చూసాం మనం, గూగుల్ డేటా సెంటర్ తీసుకొస్తా ఉన్నారు. భారతదేశంలో, సౌత్ ఏషియాలోనే మొట్టమొదటి డేటా సెంటర్ మన విశాఖపట్నంలో రాబోతా ఉంది. మీరందరికీ కూడా మీరు ఇంజనీరింగ్లో, డాక్టర్లో పూర్తి చేసుకుని బయటకు వచ్చే నాటికి లక్షల్లో కోట్లలో జాబులు మీకు రాబోతూ ఉన్నాయి. కాబట్టి వీటన్నిటినీ గమనిస్తూ ఉండి ఏ పార్టీ ఎవరు అధికారంలో ఉంటే ఈ రాష్ట్రం సుభిక్షంగా ఉంచుతో మీరంతా కూడా ఆలోచన చేసి 2029లో వచ్చేటటువంటి ఎలక్షన్లో తప్పనిసరిగా తెలుగుదేశం పార్టీకి ఓటేస్తారని, రాబోయే లోకల్ బాడీ ఎలక్షన్స్లో కూడా తెలుగుదేశం పార్టీ అభ్యర్థుల్ని భారీ మెజార్టీలతో గెలిపిస్తారని ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి కొల్లి బ్రహ్మయ్య గారికి, మిగతా వాళ్ళందరికీ కూడా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాను.